పరిపాలించు రాజుగా ఉండునుగాక. ఈ పరిచర్యను పరిపాలించు అధికారిగా రాజుగా దేవుడు ఉండునుగాక. ప్రాణప్రియుడైన యేసయ్య దావీదు వలె ఈ పరిచర్యను పరిపాలించి నడిపించునుగాక. హల్లెలూయా. ఎస్, ఎందుకు దావీదును వాళ్ళందరూ కోరుకున్నారంటే హెబ్రోనులో ఉన్నాడు దావీదు. హెబ్రోనులో వీళ్ళందరూ దావీదును కలుసుకున్నారు. హెబ్రోన్ అనగా సహవాసం. ఒక శ్రేష్టమైన సహవాసపు అనుభవం ఎవరు కలిగి ఉంటారో వాళ్ళ దగ్గరికి ప్రజలు రావడం మొదలు పెడతారు. ఆ ప్రజలు ఈ వ్యక్తిని అధికారిగా, ఈ స్త్రీని అధికారిగా, లేక ఈ దైవజనుని దైవజనురాలని అధికారిగా నిలబెట్టడానికి, పట్టాభిషేకం చేయడానికి, గౌరవించడానికి ఇష్టపడతారు. Praise the lord. దేవునితో సహవాసం కలిగిన ఏ దైవజనుడైనా సరే, దేవునితో సహవాసం కలిగిన ఏ దైవజనురాలైనా సరే ఏం జరుగుద్ది అని అంటే వాళ్ళ విలువలు మార్చబడతాయి. గట్టిగా చప్పట్లు కొడుతూ ఒకసారి ప్రభువుని కనపరుస్తారా? ఈ రోజు నుండి మీ విలువలు మార్చబడును గాక. అంతకు ముందు దావీదు యొక్క విలువ వేరు, ఆ రోజు నుండి దావీదు యొక్క విలువ మార్చబడింది. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజు నుండి మీ విలువ మార్చబడును గాక, మీ విలువ మార్చబడును గాక. చాలా శ్రేష్టమైన మూడు విషయాలు ఈ పగటి వేళ నేను మాట్లాడతాను. మా సమయం అవుతుంది కాబట్టి పదో వచనానికి వస్తున్నాను. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతనికి తోడుగా ఉండెను ఉండెను. చాలా జాగ్రత్తగా నా వైపు చూస్తూ ఈ మాట వినాలి. మొదటి అనుభవం వీళ్ళందరూ కలిసి పట్టాభిషేకం చేసిన తర్వాత రెండవ అనుభవం ఏమవుతుందంటే అంతకంతకు వర్ధిల్లే అనుభవము. ఇదే మీ కుటుంబానికి కలుగును గాక, ఇదే సంగమా మీ అందరికీ జరుగును గాక. దైవజనులు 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 అంటూ ఎవరెవరైతే ఉన్నారో మీ పరిచర్యల గురించి నేను ప్రవచించి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ రోజు నేను ప్రవచించి చెప్తున్నాను, ఈ రోజు నుండి మీ పరిచర్యలు అంతకంతకు వర్ధిల్లును గాక, అంతకంతకు మీ విలువ పెరుగును గాక. హల్లెలూయా. ఒక ప్రత్యేకమైన అనుభవం. వర్ధిల్లుట అంటే అర్థం ఏంటంటే తనకు కలిగి ఉన్న దానికంటే అధికముగా అనుగ్రహించబడుట, తనకు సరిపోయే దానికంటే అధికముగా కలిగి ఉండుట. ఉదాహరణకి నాకు పదివేల రూపాయలు అయితే ఒక నెల సరిపోతాయి అనుకోండి, దేవుడు నాకు ఇచ్చేది ఎంతంటే ముప్పై వేలు ఇస్తే దానిని వర్ధిల్లుట అంటారు. మీకు ఒక చిన్నపాటి సామర్థ్యం చాలు, కానీ దానికంటే అధికమైన సామర్థ్యాన్ని ప్రభు ఇవ్వడాన్ని వర్ధిల్లుట అంటారు. దావీదు గారు కలిగిన సామర్థ్యం కంటే అత్యధికమైన సామర్థ్యాన్ని దేవుడిచ్చి దావీదు గారిని అంతకంతకు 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 వర్ధిల్ల చేశాడంట. ఎందుకో దేవుని ఆత్మ నన్ను బలవంతం చేస్తా ఉంది. మరలా మరలా రిపీట్ వన్స్ అగైన్ దేవుడు మాట్లాడమని మాట సెలవిస్తున్నారు. ప్రతి దైవజనుడి సేవా పరిచర్యలో ఈ రోజు నుండి వర్ధిల్లుట అనేది చూడబోతున్నారు. నమ్మకం ఉన్న వాళ్ళు గట్టిగా ఆమేన్ అని చెప్పి ఒకసారి గట్టిగా ప్రతి ఒక్కరూ చప్పట్లు కొట్టి ప్రభుని కనపరుస్తారా?
దావీదు వర్ధిల్లినట్లుగా మీరు వర్ధిల్లుదురుగాక. దావీదు వర్ధిల్లినట్టుగా మీరు వర్ధిల్లుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. దావీదు వర్ధిల్లడానికి మూడు కారణాలు ఈ పగలు మీతో చెప్పి ముగించి ప్రార్థన ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాను. మొట్టమొదటి కారణం, దావీదు బలహీనులను ప్రేమించేవాడు, బలహీనులను ప్రేమించే మనస్సు కలిగిన వాడు. మీలో ప్రతి ఒక్కరు ఈ మనస్సు కలిగి ఉండాలి. దైవజనులు దైవజనురాలు ఈ మనస్సు కలిగి ఉండాలి. ఒకరోజు చాలా ఉన్నతమైన అధికారి అయిపోయాడు దావీదు. ఒక ఉన్నతమైన స్థితిలో దావీదు కూర్చుని ఉన్నాడు. కూర్చుని ఆలోచిస్తున్నాడు, నా శత్రువు కుటుంబమే, నా నాశనం కోరుకున్న కుటుంబమే, నన్ను చంపాలని చూసిన కుటుంబమే, కానీ ఆ కుటుంబంలో నా ప్రాణాన్ని కాపాడిన వారు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు యోనాతాను. ఈ యోనాతానును బట్టి నేను ఉపకారం చేయడానికి ఆ సౌలు కుటుంబంలో ఎవరైనా శేషించున్నారా, ఎవరైనా ఉన్నారా అని చెప్పి.